నేను మీతో ప్రయాణిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఒక పిల్లవాడిని తల్లిదండ్రుల వేసవి విరామం కోసం అతన్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళేవారు. మళ్ళీ రెండు వారాల తర్వాత అదే అదే రైలులో ఇంటికి తిరిగి వచ్చేవారు. అయితే ఒకరోజు అబ్బాయి తన తల్లిదండ్రులతో ఇలా చెప్తాడు, నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను. ఈ సంవత్సరం ఒంటరిగా అమ్మమ్మ గారింటికి వెళ్తాను. కొంచెం ఆలోచన తర్వాత తల్లిదండ్రులు అంగీకరిస్తారు. తర్వాత రోజు వారు రైల్వే స్టేషన్కి వెళ్తారు. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంది. ప్లాట్ఫామ్ మీద ఉండి కిటికీ ద్వారా అతనికి వీడ్కోలు చెప్తూ పదే పదే జాగ్రత్తలు చెబుతున్నారు. తెలుసు, నాకు తెలుసు, మీరు ఇప్పటికి నాలో చాలాసా నాకు చాలాసార్లు చెప్పారు అన్నాడు బాలుడు కొంచెం అసహనంతో. రైలు బయలుదేరబోతుంది. ఇంతలో తండ్రి అతని జేబులో ఏదో పెడుతూ గుసగుసలాడుతూ, బాబు, నీకు అకస్మాత్తుగా ఒంటరిగా లేదా భయం అనిపిస్తే ఇది చూడు. ట్రైన్ బయలుదేరింది. ఇప్పుడు బాలుడు ఒంటరిగా ఉన్నాడు. రైలులో కూర్చున్నాడు. తల్లిదండ్రులు లేకుండా మొదటిసారి. అతను కిటికీ గుండా వెళ్ళే దృశ్యాన్ని చూస్తున్నాడు. అతన్ని చుట్టూ అపరిచితులు హాల్చాల్ చేస్తున్నారు, శబ్దం చేస్తున్నారు. కొంతమంది కంపార్ట్మెంట్లోకి ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. అటు ఇటు చూస్తున్నాడు. అన్నీ కొత్త మొహాలే, తెలిసే మొహం ఒక్కటీ లేదు. అతను ఒంటరిగా ఉన్నాడు అనే భావన అతనికి వచ్చింది. ఒక వ్యక్తి విచార విచారకరమైన మొహంతో తననే చూస్తున్నాడు. అది కుర్రాడికి మరింత అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు ఒక్కసారి భయం వేసింది. రైలు వేగానికి, కుదుపులకి కడుపులో నొప్పి మొదలైంది. మరియు రైలు వేగంతో సరిపోలడానికి ప్రయత్ ప్రయత్నిస్తున్నట్లుగా గుండె కొంచెం వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. సీట్లో మూలకి ముడుచుకొని కూర్చున్నాడు. ఒక్కసారి అతని కళ్ళల్లో నీళ్లు. ఆ సమయంలో అతనికి తన తండ్రి తన జేబులో ఏదో ఉంచినట్లు గుర్తుకు వచ్చింది. వణుకుతున్న చేతితో అతను జేబులో నుంచి ఓ కాగితాన్ని తీశాడు. అందులో ఇలా ఉంది: భయపడవద్దు, నేను నెక్స్ట్ కంపార్ట్మెంట్లో ఉన్నాను. ఒక్కసారిగా కొండంత ఆత్మవిశ్వాసం మరియు ధైర్యంతో మొహం మెరిసిపోయింది. గుండె గుండెల నిండా ధైర్యం. చిరునవ్వుతో తలపైకి ఎత్తుకొని కూర్చున్నాడు. గుండె వే గుండె వేగం తగ్గింది. కడుపు నొప్పి ఛాయలు లేవు. అపరిచితుల మధ్యలో చాలా సౌఖ్యంగా ఉంది ఇప్పుడు. నీతి: అందరి జీవితాల్లో కూడా ఇదే పరిస్థితి. దేవుడు ఈ లోకంలో మనలను పంపినప్పుడు మనందరి జేబులో కూడా ఒక నోటు ఉంచుతాడు, నేను మీతో ప్రయాణిస్తున్నాను అని. కాబట్టి భయపడవద్దు, నిరాశ చెందకండి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో మనుగడ కోసం పోరాడుతున్న ఈ అనిశ్చిత సమయాల్లో ఎవరో ఒకరు నీ కోసం మరొక కంపార్ట్మెంట్లో, అలాగే వేరెవరో నీ సహాయం కోసం వేరే కంపార్ట్మెంట్లో ఉండవచ్చు. భగవంతుని విశ్వసించండి, ఆయనపై నమ్మకం ఉంచండి. మన ప్రయాణమంతటా మన దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.